ఏం కాదు, ఏం కాదు, వేరే నువ్వు ఏ చేసినా ఏం కాదు. దాని పిన్ను లోపల పిన్ను ఒత్తుకోపోతే తప్ప గ్యాస్ లీక్ కాదు.
కింద బంద్ చేసి ఉంటే ఏం కాదు, ఆన్ చేసి ఉంటే.
వేరే.
ఒకటి స్టవ్ అంటుకుంటాం సార్ ఆల్రెడీ.
నా పేరు తోడంగల మల్లయ్య. నా 20 బత్తాల బియ్యం 3 లక్షలు తెచ్చిపెట్టుకున్నా, 3 లక్షలు కూడా కాలిపోయినాయి. గ్యాసు, బీరువా, గిన్నెలు గిన్నెలు మొత్తం అన్నీ కాలిపోయినాయి. మేము బజారునే పడుతున్నాం, ఏం లేదు మాకు. ఇక అదే మీ కట్టుబట్టలు తప్ప ఏం లేవు మాకు. ఇక గివే బట్టలు. ఇక ప్రభుత్వం మమ్మల్ని ఆదుకుంటే గదే, ఇక మీకు చేతులు ఎత్తి దండం పెడతాను. ఏం లేదు, అడక్క తింటాం బజార్లో పండి అంతే.
10 లక్షల దాకా బీరువాలో పెట్టినాం. ఓ 10 మందికి ఇచ్చిన కాగితాలు కూడా ఉన్నాయి, అన్నీ కాలిపోయినాయి. కొత్తదే ఫ్రిడ్జి 20,000 పెట్టి తెచ్చినాం మొన్ననే, 30,000 పెట్టి టీవీ తెచ్చినాం, అది పోయినాయి. ఏం లేకుండా అన్ని బియ్యం బత్తాలు కాలిపోయినాయి, అన్నీ ఏం లేకుండా కాలిపోయినాయి. అమ్మినాం, మా బిడ్డ ఉన్నదని పెళ్ళికున్నదని అమ్మిండు, చిలుక అమ్మినాం.
ఎంత?
30 గుంటలు అమ్మినాం,
ఎంత వచ్చింది?
ఓ 30 లక్షలు వచ్చినాయి.
30 లక్షల 10 లక్షల కాగితాలు, 10 లక్షల నగదు.
నాకైతే
అవన్నీ పోయినాయి.
అవన్నీ నేను లేను, ఊరికి పోయినా.
20 క్వింటాల దాకా బియ్యం ఖరాబ్ అయినాయి.
మా బిడ్డ పోయింది కాలేజీకి, కొడుకు పోయిండు పనికి, ఈయన అన్నం తిని బయటికి పోయిండు.
మా అమ్మమ్మకి ఆరోగ్యం బాగాలేకపోతే ఆమె పోయింది. ఏమైంది? 25.
తలపెట్టిపోయినాం, ఎవ్వరు లేరు ఇంట్లో, మా వాళ్ళు ఊరికి పోయిండ్రు. కథం అది ఎట్లా అయిందో తెలియదు.
అదే చెప్తున్నా, 1 లక్ష, లక్ష, 2 లక్షలు.
పేరు తోడెంగల ఐలయ్య. నా పేరు తోడెంగల ఐలయ్య, ఇప్పగూడెం, స్టేషన్ ఘన్పూర్, జిల్లా జనగాం. ఇవాళ పొద్దున ఉదయం 10 గంటలకు గ్యాస్ పేలి మా ఇల్లు మొత్తం కాలిపోయింది. మా అన్న ఇంట్లో దాదాపు నగదు రూపకంగా ఒక 10 లక్షల రూపాయలు ఉండే, భూమి అమ్మిండు బిడ్డ పెళ్ళి కానీ అవి. అట్లాగే మా పెద్దన్న ఇంట్లో ఒక 20 క్వింటల బియ్యం, నగదు రూపాయలు కూడా 2 లక్షలు ఉన్నాయి అన్నాడు. నాది ఒక 5-6 లక్షల టెంట్ సామాను, మొత్తం మా ఇల్లు మొత్తం కాలిపోయింది. ముగ్గురు ఇండ్లు కాలిపోయినాయి. దాదాపు మా కృష్ణమూర్తి అన్నది 30 లక్షల దాకా నష్టం జరిగింది. మా 22 లక్షల నష్టం జరిగింది. ఆస్తి నష్టంతో పాటు జరిగింది. ప్రభుత్వం కూడా మాకు సహకరించి ఆదుకోవాలని కోరుకుంటున్నాం.